ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. RDT సంస్థకు FCRA పునరుద్ధరించి అనాథ పిల్లలను,పేద ప్రజలను కాపాడండి అంటూ కేంద్ర ప్రభుత్వానికి మొర CPI తాలూకా కార్యదర్శి RG పవిత్ర. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అన్ని వర్గాల పేదలకు విస్తృతంగా, పారదర్శకంగా సేవలందిస్తున్న RDT సంస్థ సేవలు యథావిధిగా కొనసాగించాలని బుధవారం విద్యార్థులతో ఈ ఒక్కరోజే అమరాపురం మండలం నుంచి 1600 పోస్టు కార్డులను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సార్ పంపడం జరిగింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైద్యం, విద్య, వ్యవసాయం, గృహాలతో పాటు అనేక అభివృద్ధి పనులు అందిస్తున్న RDT సంస్థకు FCRA అకౌంటును వెంటనే కేంద్ర ప్రభుత్వం పునరుద్ధరించాలని కోరడమైంది. ఈ కార్యక్రమం బహుజన చైతన్య వేదిక రాయలసీమ రీజనల్ ప్రధాన కార్యదర్శి నారాయణప్ప, RDT అభిమాన సంఘం మరియు బహుజన చైతన్య వేదిక తాలూకా ఉపాధ్యక్షుడు టి శంకర్, CPI తాలూకా కార్యదర్శి RG పవిత్ర, బహుజన చైతన్య వేదిక మండల అధ్యక్షుడు సురేష్, బహుజన చైతన్య వేదిక మండల ఉపాధ్యక్షుడు రాజేష్, మెంబర్ సిద్ధేష్, హలుకూరు కరియప్ప ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ముగ్గురు ముగ్గురు అట్లా నిల్చోండి. ముగ్గురు ముగ్గురు అట్లా రిటర్న్ పోండి మీరు. పోయేవారికి సహకరించాలి మీరు. ఈ పక్క రండి మీరు. పోయేవారు అట్లా పోండి. ఈ పక్క రండి అమ్మ, మీరు ఈ పక్క ఇటువైపు రండి, వాళ్ళు అటువైపు వెళ్తారు.
కార్డు ఎత్తండి.
కార్డు ఎత్తుకోండి.